డిగ్రీ అర్హతతో HDFC ప్రముఖ బ్యాంకులో మేనేజర్ ఉద్యోగాలు ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. HDFC bank recruitment రెండు వేల ఇరవై ఐదు. భారతదేశంలోని ప్రముఖ బ్యాంకింగ్ సంస్థలలో ఒకటైన HDFC bank relationship manager probationary ఆఫీసర్లుగా చేరడానికి ఔత్సాహిక అభ్యర్థులకు అద్భుతమైన అవకాశాన్ని ప్రకటించింది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ పోటీ వేతన ప్యాకేజీని మాత్రమే కాకుండా బ్యాంకింగ్ రంగంలో ప్రతిష్టాత్మకమైన వృత్తిని కూడా వాగ్దానం చేస్తుంది. కంపెనీ పేరు HDFC bank limited. Post పేరు రిలేషన్షిప్ మేనేజర్ ప్రొబేషనరీ ఆఫీసర్. మొత్తం ఖాళీలు వివిధ. జీతం పరిధి సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు, పన్నెండు లక్షల రూపాయలు. ఉద్యోగ స్థానం భారతదేశం అంతటా. Application mode online. అధికారిక వెబ్సైట్ HDFC bank com. దరఖాస్తుదారులు తప్పనిసరిగా గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా సంస్థ నుండి గ్రాడ్యుయేషన్ డిగ్రీని కలిగి ఉండాలి. దరఖాస్తుదారులకు గరిష్ట వయోపరిమితి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై ఐదు సంవత్సరాలు. ఫీజు మొత్తం నాలుగు ఏడు తొమ్మిది వాపసు ఇవ్వబడదు, ఆన్లైన్లో చెల్లించాలి. నియామక ప్రక్రియ రెండు దశలను కలిగి ఉంటుంది. ఆన్లైన్ పరీక్ష, వ్యక్తిగత ఇంటర్వ్యూ. అభ్యర్థులు రెండు దశల్లో వారి పనితీరు ఆధారంగా మూల్యాంకనం చేయబడతారు. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. HDFC bank కామ్కి నావిగేట్ చేయండి. కొత్త వినియోగదారులు కొత్త ప్రొఫైల్ని సృష్టించడం ద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేయండి. దరఖాస్తు ఫారంను పూరించండి. అవసరమైన మొత్తం సమాచారాన్ని ఖచ్చితంగా అందించండి. పత్రాలను అప్లోడ్ చేయండి. అవసరమైన పత్రాల స్కాన్ చేసిన కాపీలను జత చేయండి. ఫీజు చెల్లింపు ఆన్లైన్ పేమెంట్ గేట్వే ద్వారా దరఖాస్తు రుసుమును చెల్లించండి. దరఖాస్తును సమర్పించండి. మీ దరఖాస్తును సమర్పించే ముందు అన్ని వివరాలను ధృవీకరించండి. రిఫరెన్స్ని సేవ్ చేయండి. భవిష్యత్ కరస్పాండెన్స్ కోసం రిఫరెన్స్ని గమనించండి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఫీజు చెల్లింపుకు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. పోటీ వేతనం సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు నుండి పన్నెండు లక్షల రూపాయలు వరకు ఉంటుంది. ప్రముఖ బ్యాంకింగ్ సంస్థలో కెరీర్ వృద్ధికి అవకాశాలు. సంబంధాల నిర్వహణ మరియు బ్యాంకింగ్ కార్యకలాపాలలో విలువైన అనుభవాన్ని పొందండి.
దరఖాస్తు సమర్పించే ముందు ఫారంలోని అన్ని వివరాలు సరైనవని నిర్ధారించుకోండి. పూర్తికాని దరఖాస్తులు లేదా గడువు తర్వాత సమర్పించిన దరఖాస్తులు అంగీకరించబడవు. మరిన్ని వివరాల కోసం HDFC bank వెబ్సైట్లోని అధికారిక నోటిఫికేషన్ను చదవండి. బ్యాంకింగ్ రంగంలో లాభదాయకమైన వృత్తిని నిర్మించుకోవడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈరోజే దరఖాస్తు చేసుకోండి మరియు HDFC బ్యాంక్తో మీ భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోవడానికి ఒక అడుగు వేయండి. అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది.